శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. తులారాశి వారికి మాత్రమే అద్భుతమైనటువంటి యొక్క గుణాల వలన త్వరలో అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. తులారాశి వారి జీవితాన్ని పూర్తిగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక ఉపాయముతో లక్ష్య సాధన కొరకు కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనలకు బయటకు చెప్పరు. ఇతరులకు కుయుక్తులకు లొంగరు. ఎత్తులపై పై ఎత్తులు వేయడంలో నేర్పు కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలకు అధిరోహించబోతూ ఉన్నారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించి వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనివంశికంగా వచ్చిన వ్యాపారాలు మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచికి త్వరగా తెలుసుకుంటారు. కళ, సాహిత్య, రాజకీయ రంగాల్లో రాణిస్తారు. యవ్వన ప్రాయంలో అదృష్టం కలిగి ఉంటారు. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలంగా కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమిస్తారు. కూతురికి మాత్రం అన్ని విషయాల్లోని మినహాయింపు అనిపిస్తారు. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటారు. ఒక స్థాయికి వచ్చిన పాత పద్ధతులు పోవు. ఆత్మీయులతో విభేదాలు వస్తూ ఉంటాయి. గతం మరిచిన విమర్శలు ఎదుర్కొంటూ ఉంటారు. విదేశీయానం లభిస్తుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత ప్రతిభ ఉంటుంది. శని మహాదశ రాజయోగాన్ని ఇస్తుంది. ఈ దశలో కలిగిన సంతానానికి ఈ యొక్క యోగం ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తూ ఉంటాయి. వైరి వర్గం సిద్ధాంతములు భేదాభిప్రాయాలకు పక్కన పెట్టి వీరికి ఒక్కుమ్మనిటిగా వ్యతిరేకంగా అవుతూ ఉంటాయి. వేరి వర్గము ఒక్కటి కానంత వరకు వీరికి ఇబ్బంది లేదు. సొంత వర్గము భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. అంతర్యాన్ని గ్రహించే ప్రయత్నము చేయక స్వజనుల అనుమతిని తగిన కారణం కనుక్కోవటంలో విఫలమవుతారు. ఉన్నత స్థానంలో ఉన్న వారి వల్ల అన్యాయము తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వల్ల కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకుంటూ జాగ్రత్త వహించాలి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆత్మీయులు, స్నేహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులు గురిచేస్తూ ఉంటాయి. విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రిని అనుభవిస్తారు. అతి త్వరలో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా రాబోయేటటువంటి కాలం అంతా కూడా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరు కష్టపడి శ్రమించి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోబోతూ ఉన్నారు.